హలో నమస్తే, నేను journalist ynr. Andhra Pradesh ప్రభుత్వం నిన్న మొన్నటి వరకు మాట్లాడిన మాట ఏపీ అంటే అమరావతి పోలవరం అంటూ, అమరావతి పోలవరం ఈ రెండు పూర్తయితే ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మారిపోతాయంటూ చెప్తూ వచ్చింది. అయితే అమరావతిలో భారీగా డబ్బులు ఖర్చు చేస్తున్నారు, మొత్తం తీసుకొస్తున్న అప్పులన్నీ అమరావతిలోనే పెడుతున్నారు, రాష్ట్రంలో అన్ని ప్రాంతాల అభివృద్ధి కోణంలో ప్రభుత్వం ఆలోచించట్లేదు లాంటి విమర్శలు స్వపక్షం వైపు నుంచి కూడా వస్తున్న నేపథ్యంలో చాలా కాలంగా చర్చలో ఉన్న, చాలా కాలంగా ఇరిగేషన్ రంగానికి సంబంధించిన ఎక్స్పర్ట్ చెప్తూ ఉన్న బనకచర్ల ప్రాజెక్ట్ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చింది. బనకచర్లతో ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మార్చేస్తామని చెప్తోంది. బనకచర్ల ఆంధ్రప్రదేశ్ పాలిట ఒక గేమ్ చేంజర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చెప్తోంది. ఇప్పటికే బనకచర్ల ప్రాజెక్టుకు సంబంధించిన డిపిఆర్ని కేంద్ర ప్రభుత్వానికి అందించింది. కేంద్ర ప్రభుత్వం యాక్సెప్ట్ చేస్తే దీనికి సంబంధించి ప్రాజెక్టు పైన ముందుకెళ్లే ఆలోచన చేస్తామని చెప్తుంది. 80,000 కోట్ల రూపాయలు బనకచర్ల ప్రాజెక్టు కోసం ఖర్చు అవుతాయని చెప్తుంది. బనకచర్లతో కృష్ణా గోదావరి నదుల అనుసంధానం జరుగుతుంది, రాయలసీమ ప్రాంతానికి ప్రధానంగా మేలు జరుగుతుంది అనేది ప్రభుత్వం చెప్తూ ఉన్నమాట. ఈ అంశానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అబ్జెక్షన్ రైజ్ చేస్తుంది. తెలంగాణకు సంబంధించిన ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బనకచర్ల పైన మాకు కొన్ని అభ్యంతరాలు ఉన్నాయని చెప్తున్నారు. బనకచర్ల ప్రాజెక్టు తెలంగాణ రాష్ట్రం పాలిట శాపంగా మారబోతోంది అంటూ గతంలో 10 ఏళ్ల పాటు తెలంగాణను పాలించిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు ఆరోపణ చేస్తున్నారు. ప్రధానంగా ఇరిగేషన్ మంత్రిగా పనిచేసిన హరీష్ రావు చెప్తున్నారు, బనకచర్లని అడ్డుకోకపోతే తెలంగాణ ప్రాంతానికి తీవ్రంగా నష్టం జరుగుతుంది. సో బనకచర్ల పైన ఎందుకు తెలంగాణలో కాంగ్రెస్ సర్కారు మౌనంగా ఉంటుంది అంటూ ఆయన ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కేంద్ర మంత్రి, కేంద్ర కేబినెట్ మంత్రి కిషన్ రెడ్డి పైన కూడా తెలంగాణ ప్రాంతం నుంచి ఒత్తిడి వచ్చింది. ఆయన కూడా 2 రోజుల క్రితం స్పందించారు ఈ అంశం పైన. బనకచర్ల అంశం పైన ఇంకా కేంద్రం నిర్ణయం తీసుకోలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి డిపిఆర్ మాత్రమే వచ్చింది. కేంద్రం దీన్ని అధ్యయనం చేస్తుంది. అధ్యయనం చేసిన తర్వాత బనకచర్లకు అనుమతి ఇవ్వాలా లేదా, నిధులు ఇవ్వాలా లేదా అనే అంశంపై నిర్ణయం తీసుకుంటుంది అంటూ కేబినెట్ మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి చెప్తున్నారు. సేమ్ టైం ఆయన చెప్పిన మరొక మాట, రాష్ట్ర ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయాలి, తెలంగాణకు ఏ రకంగా నష్టం జరుగుతుంది, బనకచర్ల ప్రాజెక్టు కారణంగా తెలంగాణకు జరిగిన నష్టం ఏంటి అనేది కేంద్రానికి లేఖ రాయాలంటూ కూడా తెలంగాణ ముఖ్యమంత్రికి సూచించారు. తెలంగాణ ముఖ్యమంత్రి లేఖ రాయాల్సింది అంశంపైన. సో ఇది తెలంగాణ ఆంధ్ర మధ్య వివాదంగా, తెలంగాణ ఆంధ్ర ప్రయోజనాలకు విఘాతం కలిగించేదిగా అక్కడ కొన్ని రాజకీయ పార్టీలు, ఇక్కడ కొన్ని రాజకీయ పార్టీలు మాట్లాడుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కమ్యూనిస్టు పార్టీ సిపిఎం పార్టీ ఒక లేఖ విడుదల చేసింది. బనకచర్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు భారం కాబోతోంది అని చెప్తోంది. సో సిపిఎం పార్టీ రాసిన లేఖలో కొన్ని కీలకమైన అంశాలు మీ దృష్టికి తీసుకొస్తున్నాను. గోదావరి కృష్ణా జలాల అనుసంధానం పేరుతో పోలవరం నుండి బనకచర్ల వరకు 82,000 కోట్లతో చేపట్టబోయే అతి భారీ ప్రాజెక్టుపై తక్షణం అఖిలపక్ష సమావేశం జరిపి పూర్తి వివరాలు చెప్పాలి అని సిపిఎం డిమాండ్ చేస్తోంది, రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తోంది. అంతేకాకుండా ఈ ప్రాజెక్టుపై రోజుకో రకంగా గందరగోళంగా వివరణ ఇస్తోంది ప్రభుత్వం. ఈ ప్రాజెక్టు ప్రతిపాదన వచ్చిన నాటి నుంచి పలువురు ఇంజనీర్లు, రైతు సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు, మేధావులు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు.
అయినా ఇప్పటివరకు ప్రభుత్వం దీన్ని ఎటువంటి సంతృప్తికరమైన వివరణ ప్రభుత్వం నుంచి రాలేదు. తాజాగా ముఖ్యమంత్రి ఈ ప్రాజెక్టును హైబ్రిడ్ యూనిటీ స్కీమ్ కింద చేపట్టబోతున్నట్లుగా చేసిన ప్రకటన మరిన్ని అనుమానాలకు దారితీస్తోంది అంటున్నారు ఆయన. ఏంటి అనుమానాలు అంటే, ఈ ప్రాజెక్టు ఎవరి కోసం చేపట్టబోతున్నారు అనేది మౌలికమైన ప్రశ్నగా ముందుకు వస్తోంది. హైవేల తరహాలో ఈ ప్రాజెక్టును కూడా, ఒక నీటిపారుదల ప్రాజెక్టును కూడా సెల్ఫ్ ఫైనాన్స్ ఆధారంగా ఎలా నిర్మించగలుగుతారు అని సిపిఎం ప్రశ్నిస్తోంది అని చెప్తున్నారు. ప్రాజెక్టును బడా కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టి నీటిని కూడా కార్పొరేటీకరణ చేయడానికే ఈ ప్రాజెక్టు ఉద్దేశించబడినట్లుగా కనపడుతున్నది. నీటిని అమ్ముకొని ఆ ప్రాజెక్టు నిర్మాణ ఖర్చుతో సహా ఆయా కంపెనీలు లాభాలు పిండుకునే అవకాశం ఉంది. రైతులు మంచినీరు వాడుకునే సామాన్య ప్రజలపైన కూడా నీటి ఛార్జీల భారం పడబోతుంది. ఇది గేమ్ చేంజర్ అని అనటంలోనే ప్రకృతి వనరుగా ఉన్న నీటిని ప్రైవేటీపరం చేయటం అనే అర్థం ఇమిడి ఉంది అని అర్థమవుతోంది అంటూ సిపిఎం పార్టీ చెప్తుంది. రాష్ట్రంలో ప్రాజెక్టులన్నీ పూర్తయితే వాటిని లింకు చేసుకోవడం చాలా సులభమైన పని. రాష్ట్రానికి ప్రజలకు ఎటువంటి ఉపయోగం లేని బనకచర్ల ప్రాజెక్టును పక్కన పెట్టి వెనకబడిన ప్రాంతాలకు సంబంధించిన ప్రాజెక్టులకు తక్షణ ప్రాధాన్యమిచ్చి నిధులు కేటాయించి పూర్తి చేయాల్సిందిగా సిపిఎం డిమాండ్ చేస్తోంది. నదుల అనుసంధానం పేరుతో వీటిని ప్రైవేటీకరించి ప్రజలపై భారాలు మోపొద్దని కోరుతోంది. చాలా వ్యాలిడ్ రీజన్స్ చెప్తోంది సిపిఎం పార్టీ. సిపిఎం పార్టీ చెప్తున్న దాని ప్రకారం ఒకటి, ఈ ప్రాజెక్టు 82,000 కోట్లతో చేపడుతున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పాలిట ఇప్పుడు ఉపయోగం లేని ప్రాజెక్టుగా కనపడుతోంది. పెండింగ్లో ఉన్న వెనకబడిన ప్రాంతాలకు సంబంధించిన ప్రాజెక్టులన్నీ కనుక పూర్తి అవుతే ఆ ప్రాజెక్టుని లింకప్ చేయటం చాలా ఈజీ ప్రాసెస్ అవుతుంది. ముందు ఆ ప్రాజెక్టుని పూర్తి చేయడం పైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది అని చెప్తుంది పాయింట్ నెంబర్ 1. పాయింట్ నెంబర్ 2, మరొక ప్రధానమైన అంశం, ఇప్పటివరకు హైవేల నిర్మాణంలో పీపీఏ మోడల్లో ఏ రకంగా హైవేల నిర్మాణం జరుగుతుందో, హైవేల నిర్మాణం జరిగిన తర్వాత టోల్ గేట్ల పేరుతో హైవే నిర్మాణ సంస్థలు ఏ రకంగా ప్రజలను దోపిడీ చేస్తున్నాయో, అదే తరహాలో నీటి ప్రాజెక్టుల నిర్మాణాన్ని కూడా ఆయా కంపెనీలకు, బడా కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చేస్తే వాళ్ళ ఆ ప్రాజెక్టుల నిర్మాణం మేము చేపట్టాం కాబట్టి ఆ ప్రాజెక్టుల నుంచి వచ్చే నీటిపైన మాకు హక్కు ఉంది అంటూ ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసే అవకాశం ఉంటుంది. పేద ప్రజలు, వెనకబడిన ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు ఈ ప్రాజెక్ట్ నీటిని తాగటం కోసం వాడుకుంటే కూడా డబ్బులు చెల్లించాల్సిన ప్రమాదం వస్తుంది. కాబట్టి అసలు ఈ ప్రాజెక్ట్ని మీరు ఎలా చేయదలుచుకున్నారు, ఎందుకు చేయదలుచుకున్నారు, ఏ రకంగా పూర్తి చేయబోతున్నారు అనే అంశం పైన అందరితో చర్చించండి. ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి మేధావులు, నీటిపారుదల రంగానికి సంబంధించిన నిపుణులు, రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళందరితో చర్చించి ఆ తర్వాత ముందుకు పోవాలి తప్ప గేమ్ చేంజర్ అనే పేరుతో కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తుందనే ఆశతో బడా కంపెనీలకు దోచిపెట్టడం కోసం ఈ ప్రాజెక్ట్ని తెరపైకి తీసుకొచ్చారనే అనుమానాన్ని సిపిఎం పార్టీ వ్యక్తం చేస్తోంది. సో ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు ఒక సంతృప్తికరమైన ప్రకటన కూడా రాలేదని చెప్తోంది. బనకచర్ల గేమ్ చేంజర్ అని చెప్తున్న ప్రభుత్వం బనకచర్ల తెలుగుదేశం పార్టీ ప్రాజెక్టుగా కాకుండా రాష్ట్ర ప్రాజెక్టుగా ఉండాలంటే రాష్ట్రంలోని రాజకీయ పార్టీలకు సంబంధించిన అందరి అభిప్రాయాల్ని తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతోంది. సో రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేయాల్సిన అవసరం అయితే కనపడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేస్తుందా లేదా చూడాలి. మరోవైపు తెలంగాణ అభ్యంతరాలు కూడా ఉన్న నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాస్తే ఇది ఇంకా ఆలస్యం అవడానికి సంబంధించి దీనిపైన మరింత చర్చ జరగడానికి సంబంధించిన అవకాశం కనపడుతోంది.